Hello, good morning. Welcome back to our channel Mamatha's dailyvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్. టైం వచ్చేసి 6:30 అయిపోయింది. ఇంకా వీడియో అయితే షూట్ చేసుకుందామని అక్కడ ట్రైపాడ్ పెడితే నేను లోపలికి వెళ్ళాను. అంతలోకి బర్డ్స్ అయితే వచ్చాయి. అవి షూట్ అయ్యాయి. మధ్యలో వచ్చి నేను ఈ క్లీనింగ్ అవి చేస్తుంటే అవి వెళ్ళిపోతాయి కదా బర్డ్స్, ఇంకా అవైతే అప్లోడ్ చేశాను. ఇంకా నేనైతే బయట క్లీనింగ్ అవి చేసేసుకొని మాప్ అయితే పెట్టుకున్నాను. ఇందాకేమో ఎండగా వచ్చేసింది, తర్వాత చూడండి మళ్ళీ 7 o'clockకి మంచు పడుతున్నట్లయితే మారిపోయింది క్లైమేట్ మొత్తం. ఇంకా అక్కడ రోజ్ ప్లాంట్కి కూడా అన్ని మొగ్గలన్నీ అయిపోయాయి. ఇంకా ఆకులు అవన్నీ దూసేస్తే ఫ్రెష్గా మళ్ళీ మొగ్గలైతే వచ్చేస్తాయి. ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయి. ఇంక ఇక్కడ ఇంట్లోకి వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బాబుకి దోశ అయితే వేస్తున్నాను. దానికోసం పిండి అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్ నుండి పల్లీలు అవన్నీ వేసేసుకున్నాను. చట్నీ కూడా వేద్దామని చెప్పేసి ఇంకా అవన్నీ పనులు అయితే చేసేసుకుంటున్నాను. దోశల పిండిలో కొంచెం జీలకర్ర సాల్ట్ వేసేస్తే కలిపేసి అయితే పక్కన పెడుతున్నాను. ఇంకా అది కలిపేసి పెట్టేశాక చట్నీ అయితే వేసేసుకుంటాను. ఇంకా నాకైతే ఈరోజు ఉప్మా తినాలనిపించింది. ఇంకా బాబు కోసం, బాబు తినడు కదా, మేము పాప మేమందరం ఉప్మా అయితే తినాలనిపించింది. నాకు అనిపించింది తినాలి అని, రోజు దోశ ఎందుకులే అని తన కోసం దోశ అయితే వేశాను. మేమైతే ఉప్మా అయితే చేసుకున్నాము. అదే బొంబాయి రవ్వతో చేస్తాం కదా, ఆ ఉప్మా అయితే చాలా బాగుంటుంది. ఎందుకో ఈరోజంతా నాకు తినాలనిపించాయి, అవే చేసేసుకుంటున్నాను ఈరోజు. ఇంకొక పక్కన తనకైతే దోశ వేస్తున్నాను. ఇంకా పాప కూడా స్కూల్కి వెళ్తుంది కదా అని చెప్పి ఉప్మా, తను ఉప్మా తింటానంది. ఓ పక్కన దోశ వేస్తూనే ఉప్మా కూడా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం చిన్నప్పుడు ఎక్కువ ఈ బొంబాయి రవ్వ ఉప్మానే ఉంటుంది కదా, ఏ ఫంక్షన్స్కి ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా కానీ ఇదైతే పెట్టేవాళ్ళు. అప్పుడు అసలు మనకు అస్సలు ఇష్టం ఉండేది కాదు, ఎందుకంటే అది ఊరికే గట్టిపడిపోతుంది. ఇప్పుడైతే మనం అవే తినాలనిపిస్తుంది. దాంట్లో అయితే శనగపప్పులు అవన్నీ వేసేవాళ్ళు, అక్కడ ఏయో పల్లీలు అవన్నీ ఎవిటేసేది. ఇప్పుడు మనకైతే ఆ ఫుడ్డే తినాలనిపిస్తుంది. సో నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను.
ఇంకా దాంట్లో టమాటో వేసుకున్నాను, ఆనియన్స్, అల్లం, చిన్న చిన్న అల్లం ముక్కలు అవి వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. అవన్నీ బాగా వేగాక వాటర్ అయితే ఎక్కువ వాటర్ అయితే పోసుకోవాలి దాంట్లో. ఇంకా రవ్వ వేగానే ఉండలు కట్టకుండా ఉండడానికి ఒక బౌల్లో రవ్వ పోసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని మొత్తం కలిపేసి పెట్టుకోవాలి. అప్పుడు వాటర్ ఎక్కువ పోసుకోవాలి. దాంట్లో పోస్తూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. చూడండి, అలా లూజ్గా ఉండాలి ఉప్మా. కొద్దిసేపటికి ఇంకా గట్టిపడిపోతుంది. సో ఇంకా నేనైతే తిందామని చెప్పేసి ఇంకా షుగర్ అవి వేసుకున్నాను. దీంట్లో బాగా నెయ్యి షుగర్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది చట్నీ కూడా తింటారు, నాకు అలా ఇష్టం లేదు. కొంచెం షుగర్ వేసుకొని నెయ్యి వేసుకొని అయితే నేనైతే ఇంకా ఇది కదా పిల్లలతో పాటు అయితే నేను కూడా ఉప్మా చేసేసుకున్నాను కదా, వేడి వేడిగా అయితే బాగుంటుందని చెప్పేసి ఫాస్ట్గా అయితే తినేసాను. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. లంచ్ బాక్సెస్ కూడా ప్రిపేర్ చేశాను. వాళ్ళకి పొటాటో ఫ్రై అయితే చేశాను. ఈరోజు మా హస్బెండ్కి బాక్స్ వద్దన్నారు. తను ఏదో ఫంక్షన్ ఉంది వెళ్తాను మధ్యాహ్నం లంచ్కి, ఓన్లీ పిల్లలకి అని చెప్తే ఓన్లీ వాళ్ళ వరకు పొటాటో ఫ్రై అయితే చేశాను. ఇంకా అవి బాక్స్లు అయితే ఎవరికి వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. ఇంకా కలిపేసి ఇద్దరు బాక్స్లే కదా అని చేసేసాను. చూసుకోవాలి, బాక్స్ రెండు సేమ్గా ఉన్నాయి కదా. 3 డేస్ బ్యాక్ అయితే నేనైతే ఇలా బాక్సెస్ ఇద్దరి మార్చేశాను. మార్నింగ్ ఇచ్చినా కానీ మధ్యాహ్నం మళ్ళీ 12కి పాప స్కూల్ నుంచి కాల్ చేసింది, అన్న ఇది నాకు పెట్టావమ్మా, ఇద్దరి చేంజ్ అయిపోయాను. ఎందుకంటే బాబు కర్డ్ రైస్ తినడు కదా, పాప కర్డ్ రైస్ తింటుంది, బాబుకి వెళ్ళిపోయింది కర్డ్ రైస్ బాక్స్. సో చూసుకొని అయితే జాగ్రత్తగా అయితే పెట్టేస్తున్నాను. రెండు సేమ్గా ఉంటాయి, నేమ్స్ అయితే ఉంటాయి బాక్స్ మీద, అవి చూసుకోకుండా పెట్టడం కరెక్ట్గానే పెట్టాను బాక్సెస్. బ్యాగ్స్లోకి బాక్సెస్ చేంజ్ అయితే అయ్యాయి, అందుకని చూసుకొని అయితే పెట్టుకోవాలి. రెండు సేమ్ అవడం వల్ల ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. అప్పటికప్పుడు మధ్యాహ్నం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ కాల్ రాగానే అటు ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి బాబు దగ్గర తీసుకుని అటు ఇటు చేంజ్ చేసి వచ్చేసాను. ఆ రోజు అలా హడావుడైపోయింది. ఇంకా చెప్పా కదా ఈరోజు అన్నీ నాకు ఇష్టమైనవి అని చెప్పి. ఇంకా మా వారు లేరు కదా, ఒక్క కర్రీయే కదా అని పిల్లలకి తినేదే చేసేసాను. తర్వాత నేనైతే సొరకాయ చేసుకుంటున్నాను. ఇంట్లో ఎవ్వరు సొరకాయ తినరు, నాకైతే ఇష్టం, కానీ ఎప్పుడు తీసుకురాము. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు అత్త అయితే ఇచ్చింది ఊరు వెళ్ళినప్పుడు ఇది సొరకాయ. అది ఇప్పుడు కట్ చేస్తున్నాను, ఎలా ఉందని చూస్తున్నాను, బాగానే ఉంది. పెద్ద సొరకాయ ఇది. హాఫ్లో మళ్ళీ ఇంకొక 3/4, 3/4 కూడా కాదు, 1/4 లాగైతే కట్ చేశాను. మళ్ళీ హాఫ్లో 1/4 అయితే కట్ చేసేసుకున్నాను, నా ఒక్కదానికే కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, అవి తీసుకొచ్చేసి సొరకాయకి హోల్స్ అయితే పెట్టేసుకున్నాను బాగా. పైన అయితే చెక్క అయితే తీయలేదు, లేతగానే ఉంటే ఉడికిపోతుంది ఈజీగా. ఇంకా అలా చూపిస్తున్నట్లు ముక్కలు అయితే క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నాను, కొంత పెద్దవే. హోల్స్ కూడా అయితే పెట్టేసుకున్నాను.
ఎప్పుడైనా చాలా బాగుంటుంది కదా సొరకాయ పులుసు అయితే అని చేసేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే ఒక కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ పోసేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు ఫ్లేవర్, దీనికి మెంతులే ఫ్లేవర్గా బాగుంటుంది. సో అవన్నీ పోపు అయితే పెట్టేసుకున్నాను. ఆనియన్స్ కూడా పొడుగు ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. ఒక చిల్లి వేసేసుకున్నాను. కరివేపాకు అవన్నీ వేసేసుకొని పోపు పెట్టి చిన్న మంట మీద అయితే వేయించుకుంటున్నాను మాడకుండాను. ఇంకా అందులోకే కొంచెం వేగాక అందులోకే కారం, పసుపు, సాల్ట్ అవన్నీ అయితే వేసేసుకోవాలి. అందులోకి మర్చిపోయాను చిన్నుల్లిపాయలు, వెల్లుల్లి కూడా దంచేసేసుకొని వేసేసుకున్నాను. కొంచెం వేగుతున్నప్పుడే పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. తర్వాత కారం, పసుపు, ఉప్పు అయితే వేసేసుకున్నాను ముక్కలకి పట్టేలాగా. వాటన్నిటిని బాగా వేయించుకున్నాను వేసేసుకొని. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలైతే వేసేసుకోవాలి. ఇంకా అంతలోకి ఒక చింతపండు కొంచెం అయితే నానపెట్టుకొని పెట్టుకున్నాను. పులుసు కొంచెం చిక్కగా అంటే పులుసులాగా అయితే చేసుకోవాలి కదా, వాటిని అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం వేగాక ముక్కలైతే వేసేసుకున్నాను. ముక్కలకి పట్టేలాగా బాగా తిప్పేసేసుకొని మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. ఇలా కొంచెం బాగానే ఉంది లేతగా, కొంచెం అయినా ఉడకదేమో అని చెప్పేసి నేనైతే ఎక్కువసేపు కుక్ చేసుకున్నాను. బాగా లేతదైతే ఈజీగా కుక్ అయిపోతుంది సొరకాయ. కొంచెం వేగాక మూత పెట్టుకున్నాక తర్వాత చింతపండు పులుసు అని చెప్పా కదా, అదైతే చిక్కటి చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను. తర్వాత కొంచెం బెల్లం కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది సొరకాయ పులుసు కదా, సో అందుకని వేసేసుకున్నాను. వేసేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకున్నాను. కొన్ని నీళ్ళు అయితే పోసేసుకున్నాను అదే గిన్నెలో. చూడండి ఉడుకుతూ ఉంది, కొంచెం ఉడికింది. పైన లేయర్ ఉడకడానికి కొంచెం టైం పట్టింది నాకు. లేతదైతే అలా ఏముండదు, ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఇంకా అలా మూత పెట్టి అయితే మళ్ళీ అయితే కొద్దిసేపు అయితే ఉడకనించేసాను. చూడండి ఇందాకటికి అప్పటికి చేంజ్ అయిపోయింది, కలర్ కూడా మారిపోయింది, మగ్గిపోయింది బాగా, ముక్కలు కూడా మగ్గిపోయాయి. తర్వాత కొత్తిమీర వేసేసుకొని అయిపోయింది అంతే. ఇంకా వేడి వేడి రైస్లో అయితే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు సాటర్డే కదా, దీపం అయితే పెట్టేసుకుందామని మొత్తం పనులు అయితే చకచక క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ మన చెట్లకు వచ్చిన మందారాలు పెట్టాను. కొన్ని నిన్న ఫ్లవర్స్ అతను వస్తే కొనుక్కున్నాను, చామంతులు అండ్ మల్లెపూలు. మల్లెపూలు కవరు 30 రూపీస్ అంటే ఇన్ని మల్లెపూలు కూడా లేవు, అందుకని కట్టకుండా విడివిడి పూలే అయితే పెట్టేశాను. స్వామివారికి అందరికీ కొన్ని కొన్ని పూలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా pooja అవన్నీ కంప్లీట్ చేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసాకైతే స్నాక్స్ కింద ఇలా అయితే చేస్తున్నాను కదా. ఈరోజు అన్నీ నాకు ఇష్టమైనవి చేసుకున్నాను. ఎందుకో తినాలనిపించింది, ఎందుకు అనిపించిందో తెలియదు. ఇంకా అలా అయితే ఈరోజు మినపప్పు ఎందుకు వేయించుతున్నానంటే మినపుండల కోసము, సున్నుండ అంటారు కదా, వాటి కోసం అయితే ఒక బౌల్ ఒక కప్ అయితే మినుములు అయితే తీసుకున్నాను, పొట్టు మినుములే. అవైతే బాగా చిన్న మంట మీద పెట్టేసి బాగా వేయించుకుంటున్నాను. బాగా వేగిపోయాక కొంచెం నోటికి చుట్టుకోకుండా ఉండడానికి ఒక స్పూన్ రైస్ అయితే వేసుకున్నాను అందులోకి. చూడండి, వేగిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టేసుకున్నాను. తర్వాత వాటిని ఒక మిక్సింగ్ జార్లో తీసేసుకొని పౌడర్ లాగైతే మరీ మెత్తగా వేసుకోకూడదు, నోటికి చుట్టుకుంటుంది. పౌడర్ లాగైతే కొంచెం బరక బరకగా అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇందాక ఏ బౌల్ అయితే తీసుకున్నానో దాంట్లో కొంచెం అంటే బెల్లం, అంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం నేను లైట్ స్వీటే తింటాను, ఎవిటేస్తుంది కదా అని చెప్పేసి నేనైతే కొంచెం బెల్లం అయితే తగ్గించేసుకున్నాను. మేమైతే లైట్గానే తినేస్తాము. ఇంకా అందులోకి ఒక యాలక్కాయ కూడా అలా యాలక్కాయ కూడా వేసేసుకున్నాను. మిక్సీ చేసేసుకున్నాను పౌడర్ లాగా. మరి పౌడర్ ఏం కాదు, బరక బరకగా ఉంది. తర్వాత ఇందాక చూపించా కదా, నేను కప్పు మినుములు తీసుకుంటే దానికి ఒక ముప్పావు కప్పు బెల్లమే తీసుకున్నాను. కావాలంటే ఎక్కువ స్వీట్ కావాలంటే ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవచ్చు. ఇంకా తర్వాత బెల్లాన్ని కూడా కొంచెం మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. అది మిక్సీ జార్లోకి వేసేసుకొని మొత్తం అయితే కలిపేసేసుకోవాలి బాగా నీట్గా. మొత్తం ఉండలు ఎక్కడ లమ్స్ లాగా ఏం లేకుండా పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం మెత్తగా అయితే కలిపేసేసుకున్నాను. తర్వాత కాగబెట్టిన నెయ్యి ఉంటుంది కదా, అవైతే వేసేసుకోవాలి. మాకు చిన్నప్పుడైతే అమ్మ ఎక్కువ చేసి పెట్టేది, ఇది చాలా ఇష్టంగా తినే పౌడర్ ఎక్కువ వేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడంటే మనమైతే ఎప్పుడంటే అప్పుడు చేసేసుకుంటున్నాము. అప్పుడేమో ఎక్కువ పిండి వేసి పెట్టేసి కొన్ని కొన్ని లడ్డుల్లాగా చేసి పెట్టేవాళ్ళు. లేకపోతే మనమే స్కూల్ నుండి వచ్చేసి పిండి బౌల్లో పోసేసుకొని అప్పటికప్పుడు నెయ్యి కాగబెట్టుకొని పోసుకొని స్పూన్తో తినేసేవాళ్ళం లడ్డు కాకపోయినా. ఇప్పుడు పిల్లలు అలా కాదు కదా, ఒక్కొక్క లడ్డు ఇస్తేనే తింటారు. వాళ్ళు అలా కలుపుకొని తినడంటే తినేవాళ్ళు కాదు. మేమైతే అలా స్కూల్ నుంచి రాగానే మాకు మేమే బౌల్లో పోసేసుకోవడం, నెయ్యి పోసేసుకోవడం, తినేసేవాళ్ళం. ఇప్పుడైతే నేనైతే వీటిని లడ్డుల్లాగా అయితే చేసేస్తున్నాను. అప్పుడు నెయ్యి కూడా ఎక్కువ ఉండేది కాదు, ఇలా ప్యాకెట్స్ అవి ఏమి ఉండేవి కాదు. మనకి ఇంట్లో వస్తేనే నెయ్యి ఉన్నప్పుడే అలా తినేవాళ్ళం. పిండిగా వేసి పెట్టుకుంటే ఏం కాదు. ఇంకా అలా అయితే నేనైతే మొత్తం లడ్డూలాగా అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. కొంచెం కొంచెం నెయ్యి పోసుకుంటా చూసుకుంటా, మళ్ళీ ఉండ రాకపోతే కొంచెం నెయ్యి పోసుకునేది, మళ్ళీ ఉండలాగా అలా మొత్తం అయితే చేసేసుకున్నాను. నాకు ఒక కప్పు మినప్పులకి నాకు 15 అయితే వచ్చినాయి లడ్డూస్. మినప ఉండలు అయితే 15 అయితే వచ్చాయి. ఇంకా టేస్ట్ చూశాను, చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా స్కూల్ నుండి రాగానే పాప కూడా తింది. ఎలా చేసావమ్మా, బాగా చేసావే లడ్డు, సేమ్ షాప్లో లాగే ఉన్నాయి అని అంటుంది. ఇంకా ఎలా అయితే ఈరోజు నా రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయింది.